హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి 30% ఐఆర్ మరియు పెన్షనర్లకు సంబంధించి డిఆర్ బకాయిలు జమ అని చెప్పి ఈ రెండు విషయాలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. దీంతో నిజమెంత, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కానీ పెన్షనర్స్కు సంబంధించి కానీ ఇప్పటి వరకు ఒక్క డిఏ కానీ డిఆర్ అరియర్లు కానీ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా జమ అయినట్టయితే ఎక్కడా కూడా సమాచారం లేదండి. కొన్ని రకాలైనటువంటి గ్రాట్యుటీ అమౌంటు, ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లులు కానీ ఇవైతే జమ అవుతున్నాయి. కానీ పిఎఫ్ అమౌంట్, ఏపీజీఎల్ అమౌంట్ ఇవైతే జమ అవుతున్నాయి. కానీ ఎక్కడా కూడా మనకి డిఆర్ కానీ డిఏ బకాయిలు కానీ పెన్షన్లకు సంబంధించి డిఆర్ బకాయిలు కానీ ఎక్కడా కూడా జమ కాలేదండి. ఈ వార్తలో అయితే అవాస్తవం అని అయితే చెప్పాలి ఈ వార్త. ఇక 30% ఐఆర్కు సంబంధించి ఉద్యోగ సంఘ నాయకులు, జేఏసీ నాయకులు వెంటనే 12వ పిఆర్సీ ప్రకటన చేయాలి అని, అంతవరకు కూడా ఎందుకంటే పిఆర్సీ కమిషన్కు నియమించినటువంటి కమిషనర్ అంటే రిటైర్డ్ ఐఏఎస్ గారు రాజీనామా చేయడం జరిగింది. ఈ రాజీనామా చేసిన నేపథ్యంలో మళ్ళీ ప్రభుత్వం కొత్త పిఆర్సీ 12వ పిఆర్సీకి సంబంధించి కమిషన్ను నియమించాలి కాబట్టి దీనికి సంబంధించి కొంత సమయం అయితే పడుతుంది, 1 ఇయర్ అయితే పడుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఈలోపు ఉద్యోగులకి నష్టపోకుండా ఐఆర్ ప్రకటించాలి అని చెప్పి జేఏసీ నాయకులు చాలా రోజుల నుంచి కూడా ఈ విధంగా ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారండి. ఇక 30% మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలి అని ఎస్టీయు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా దీనికి సంబంధించి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో అయితే 30%కు సంబంధించి ఐఆర్ జమ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ అని అయితే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే పెండింగ్ బకాయిలకు సంబంధించి చాలా కొన్ని కోట్లలో అయితే పెండింగ్లో అయితే ఉన్నాయి ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్స్కి సంబంధించి. ఈ నేపథ్యంలో ఒక్క బకాయిలకు సంబంధించి జమ చేయడానికి ప్రభుత్వానికి చాలా ఆర్థికంగా అయితే చాలా అయితే డబ్బులు అవసరం పడతాయి. అంతలోపే 12వ ఈ బకాయిలకు సంబంధించి క్లియర్ చేసేలోపే 12వ పిఆర్సీ కూడా ప్రభుత్వం పైన పడుతుంది. ఈలోపు డిఏలు డిఆర్లు రావటం జరుగుతుంది. కాబట్టి 12వ పిఆర్సీలో 30% ఐఆర్ అనేది అయితే అవాస్తవం అని చెప్పుకోవాలండి. ఇవ్వటం అయితే జరుగుతుంది. కూటమి ప్రభుత్వం హామీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఐఆర్ అయితే ఇస్తారండి. కానీ 30%, 40% అయితే ఇవ్వరు. ముఖ్యంగా 15% నుంచి 20% లోపు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ప్రభుత్వం మీద కూడా ఆర్థిక భారం పెద్దగా పడదు. అంటే 30%తో పోల్చుకుంటే 20%, 15% తక్కువ కాబట్టి సగానికి సగం ఆర్థిక భారం అయితే తగ్గుతుంది. కాబట్టి ఒక 15% నుంచి 20% లోపు అయితే ఐఆర్ ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. కానీ 30% ఐఆర్ అని చెప్పేది ఈ వార్త కూడా వాస్తవంగా అయితే చెప్పుకోవచ్చండి. అయితే ఐఆర్కు సంబంధించి కూడా త్వరలోనే దసరా కానుకగా అయితే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.